Friends, welcome back to Siri Yogitha officials. ఇవాళ అయితే మా అమ్మమ్మ గాజులు పెడతానికి వచ్చింది. నాకు గాజులు, మా తమ్ముడికేమో టవల్, స్వీట్స్. ఇప్పుడైతే మా అమ్మమ్మ గాజులు పెడుతుంది. మా వీడియో మొత్తం చూడండి. బాగుంటే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మా వీడియో మొత్తం చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
చూడండి, మంచిగా మా అమ్మమ్మ అయితే పసుపు పెడుతుంది ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు చిన్ను?
పసుపు పెట్టుకోవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. లొకేషన్ మాట్లాడాలి.
ఎన్ని జతలు గాజులు? మూడు జతలా? అంటే మూడు డజన్లా? ఏమేంటి నాన్సీ?
కలర్స్
ఏమేం కలర్స్ కాదు, బ్యాంగిల్స్ ఏమేమి తెచ్చింది అమ్మమ్మ?
ఇవి అయితే తెచ్చింది, ఇవి కూడా తెచ్చింది. ఇవి ఫంక్షన్స్కి వేసుకుంటాం.
నీకేం తెచ్చింది చిన్ను?
గాజులు వేసేస్తుంది.
పెట్టినాక ఆయన రావన్నీ చూస్తున్నావు.
చిన్ను ముందు కూర్చోన్నాను, మంచి కూర్చో చిన్ను. ఇటు చూడు, ఏమైంది చిన్ను అలిగినావు?
ఎందుకు అలిగినంతరా? కప్పు కప్పు ఏమన్నా?
ఆయన ఫ్రెండ్స్ రాలేదు
<laughs>
జసేపు
నవ్వు
స్వీట్ బాక్స్లా?
పంట పంట
స్వీట్ బాక్స్ చేయబట్టు.
అది కారు తీసి అట్నే
అది ఇది ఒకటే కదరా.
ఇదా?
అది వేరే, అది తినాలి.
కొనుక్కో. కారుతుంది.
మీ అమ్మమ్మ కూడా గాజులు వేసారా? మా అమ్మమ్మ అయితే వేసేసింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye. అమ్మమ్మలు కూడా గాజులు వేసారా? గాజులు వేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీ ఊరు సైడ్ కూడా ఇట్లా బ్యాంగిల్స్ వేయడం వచ్చిందా ఫ్రెండ్స్? మాకు కామెంట్ చేయండి.
మా హైదరాబాద్లో అయితే వచ్చేసింది.
మీ ఊర్లో మనవడికి టవల్ కప్పడం, మనవరాలకి గాజులు వేయడం అలాంటివి ఏమన్నా.
ఇగో మా తమ్ముడిని చూడండి, సున్నుండా తింటున్నాడు.
హ్మ్.
మా వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.